ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం జయంతిపురంలో జిల్లా కలెక్టర్ లక్ష్మీషా పర్యటించారు. జగ్గయ్యపేట మున్సిపాలిటీలోని డంపింగ్ యార్డ్ను, షేర్ మొహమ్మద్ పేటలోని రామచంద్రపేట రోడ్డులని పరిశీలించారు. అనంతరం ప్రజా సమస్యల పరిష్కారానికి వేదిక ద్వారా వచ్చిన ఫిర్యాదు మేరకు చిల్లకల్లులోని వ్యవసాయ భూమిని పరిశీలించారు.
కదా, ఇటు ఇలా చేస్తే ఉపయోగపడుతుందో?
ఉపయోగపడుతుంది.
ఎక్కడ పక్కగా ఉండాలి కదా, మళ్ళీ ఆయన ఎక్కడికి వెళ్తారు? మంచిది.
అవునా?
ఏమైంది?
ఏమైంది?
రెవెన్యూ సదస్సులో వచ్చిన సమస్యల్ని ఫీల్డ్కి వెళ్ళి అక్కడ ఉన్న తహసీల్దార్స్, అక్కడ ఉన్న రెవెన్యూ ఆఫీసర్స్ ఇంక్లూడింగ్ ఆర్డీఓస్ వెళ్ళి పరిష్కరించాలని ఉంది. ఇప్పుడే ఒక ఇక్కడ సమస్య జగ్గపేట లో ఉంటే ఇక్కడ వచ్చి చూసాము. ఇది దాదాపు 9 సంవత్సరాల నుంచి ఆయనకి సమస్య తీరలేదు. కోర్టుకి వెళ్ళారు, కోర్టు ఆర్డర్ వచ్చింది, అయినా తీరలేదంట. ఇప్పుడే పెద్ద ఇక్కడే ఉన్నారు. సో వాళ్ళకి వచ్చి చూస్తే ఇప్పుడు అది డిమార్కెట్ చేసి ఇచ్చారు. ఆ వాళ్ళని ఏదైతే ఇద్దరు ఉన్నారో ప్రాబ్లం, ఇద్దరిని కూర్చోపెట్టి వాళ్ళకి కన్విన్స్ చేశారు. ఇప్పుడు అది సబ్ డివిజన్ కూడా చేయాలి, చేసి ఆయనకి పేరు ఎక్కించేసి పట్టా కూడా ఇచ్చేసేయాలి. సో దానికి ఆదేశాలు ఇచ్చాము. ఈ రెవెన్యూ సదస్సులు అనేది ప్రతి గ్రామాల్లో ఎక్కడైతే రెవెన్యూ రిలేటెడ్ ఇబ్బందులు ఉన్నాయో దీన్ని వన్స్ ఫర్ ఆల్ రిజాల్వ్ చేయడానికి గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా టేకప్ చేసిన కార్యక్రమం ఇది. జనవరి 8వ తారీఖు వరకు జరిగింది. సో నా జిల్లాలో 4000 వస్తే ఇప్పటికి దాదాపుగా 3000 రిజాల్వ్ చేయగలిగాము. ఇంకా ఒక 1000 అలాగే ఉన్నాయి.